ఇవాళ మన వెహికల్కి వచ్చేసి ఏమైందంటే డ్రిల్లింగ్ది హైడ్రాలిక్ ఉంటుంది కదా, హైడ్రాలిక్ కాంచి ఆయిల్ కారుతుంది. ఆయిల్ కారుతుందని చెక్ చేస్తున్నాం ఎక్కడి నుంచి కారుతుంది ఏంటని. ఇది 3 డేస్ బ్యాకే దీనికి మనము సీల్ వేసాం, సీల్ పోతే. అండ్ ఇవాళ మళ్ళీ లైట్ లైట్గా కారుతుంది, అది చూస్తాం. నిన్న నేను ఫాలో అయ్యే బండికి ఏంటంటే హైమర్ అనేది బ్రేక్ అయింది, క్రాక్ వచ్చింది. అండ్ మన కింద బిట్ ఉంటుంది కదా, హైమర్ కింద బిట్, అది తీతు రెండు ఊడిపోయినాయి, కనిపిస్తుంది ఇక్కడ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన హైమర్ ఇక పనిచేయదు డ్రిల్లింగ్కి, డ్రిల్ కాదనమాట. అండ్ మనకు ఇప్పుడు కింద బిట్టుకి తీతి లేవనుకో హోల్ అనేది సరిగ్గా పడదు. అది రెండు రిమూవ్ చేస్తున్నాం. ఈ గ్యారేజ్లోనే పాతది ఇంకొకటి హైమర్ ఉంటే దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నాం, అన్నీ కూడా వేసేసి క్లీన్ చేస్తున్నాం. నిన్న ఓవర్ బాడీ ఎక్కువ వేయాల్సి వచ్చింది, అందుకే మనం 10 meters over body carry చేసినాం. ఎక్కువ ఎక్కువ ఉన్న నో యూస్ కాబట్టి గ్యారేజ్లో వేసాం. ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి పర్ లీటర్ ₹1050. అండ్ మన ఇండియా కరెన్సీతో కంపేర్ చేసుకుంటే ₹50 అనమాట లీటర్కి. డీజిల్ కొట్టించిన తర్వాత ఏంటంటే ఏజెంట్స్ కాల్ చేస్తారు, ఇక్కడ పాయింట్ ఉంది రా అని. మనము వాళ్ళ ఆ ఏజెంట్ దగ్గరికి పాయింట్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక ఇది first bore, first point morning మనది. ఇదేంటంటే మొత్తం 60 మీటర్స్ వేసినాము, 40 మీటర్స్కి వాటర్ వచ్చేసింది, లైట్ వాటర్. ఇది ఏంటంటే ఇక్కడ మ్యాక్స్ ఇక్కడ ఏ ఏరియాలో అయినా కానీ ఇది రీఛార్జ్ వాటర్ అనమాట. ఇప్పుడు మనకు అదే ఇండియాలోనైతే దాన్ని ఫెయిల్ అవుతుంది బోర్ అని అంటాం మనము.
50 మీటర్స్ మనము డ్రిల్ చేసాము. లాస్ట్ 5 మీటర్స్లో బురద రావడం బురద రావడంతో నీళ్ళు
కాకపోతే ఇక్కడ రీఛార్జ్ వాటర్ అంటే కాసేపు ఒక గంట సేపు ఆగితే ఆ హోల్లో వాటర్ ఊరుతాయి అనమాట. అవి ఒక హాఫ్ అన్ అవర్ మోటార్ అలా పోస్తుంటుంది, దాన్ని రీఛార్జ్ వాటర్ అంటారు.
నీళ్ళు కొంతసేపు ఆగితే నీళ్ళు ఊరుతాయి.
వీడి పేరు అబ్దుల్.
Simple means
వీని పక్కన ఉంటే మాత్రం
Simple marriage. India.
India.
ఎప్పుడు ఇంక నవ్వుకుంటూనే ఉండాలి.
You.
ఎంత కామెడీ చేస్తాడంటే ఫుల్ కామెడీ చేస్తాడు,
How much you are giving like this?
లడ్కి giving me
ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు.
How much?
చూస్తాడు, మాస్టర్ అంటాడు, నవ్వుతాడు, మళ్ళీ మాస్టర్ అంటాడు, నవ్వుతాడు, మొత్తం
here 1 million.
1 million.
నవ్వుతూనే ఉంటాడు వాడు.
You.
Real ray.
Eh?
లడ్కి giving me
Eh. Million.
million.
Ah. It's simple now. Me I go marry in India.
That's why marrying India.
You house there?
What house?
House, house, house.
There.
Okay. Me, I Nigeria. House, you. Bag, big bag. You. Giving like yeah, shirt.
Set you.
Yeah. Yes.
వీడు ఏం చెప్తున్నాడంటే మేము ఇక్కడ పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి వాళ్ళ ఫాదర్కి మేము 2 లక్షలు ఇవ్వాలి,
Shoes. Yeah. You.
నేనెందుకు ఇస్తారా?
అండ్ అమ్మాయికి అన్నీ వీడే చూసుకోవాలి మ్యారేజ్ అయిన తర్వాత, ఇక వాళ్ళ ఇంటిని వీళ్ళకి ఏం సంబంధం ఉండదని వాడు
నువ్వు you not me. యూరా.
India.
ఒకటి.
Like India.
ఈ టాపిక్ వాడు Daily వస్తాడు, డైలీ వచ్చి ఇదే topic చెప్తాడు.
You. Like buy this for inside bag.
ఎన్ని నాకెందుకు చెప్తాడో అర్థం కాదు, కానీ వీడు డైలీ వస్తాడు, ఇదే టాపిక్ మాట్లాడతాడు అంతే వాడు.
Like you buy for market.
After marriage నా?
No.
Before marriage?
Before marriage.
After marriage.
Yes. After finish here, go buy food, sharing friend and family. Go buy hotel, big hotel.
What? Big hotel.
Yes.
Why?
<laughs> You now.
Why? Why not? Why me not going re?
You hotel. DJ coming.
You marrying?
Yeah.
You marrying?
Yes now.
What doing marrying? What doing ra? <laughs> After marrying, what doing?
After marriage, coming.
Coming. Where coming?
Yes, coming.
Coming.
And you and Larki. Nobody knows it. Ah, coming. See Larki.
Where? See ladki.
After see Larki, coming.
Where coming? Me?
Yes.
Me not coming. You go.
<laughs> Larki coming.
Where coming? <laughs>
So, Kashi Larki.
Which ladki?
Larki.
ఇది ఏజెంట్ బండి. అయితే షాప్‌కెళ్దామని బండి తీసుకున్నాను. అయితే అబ్దుల్ ఖాన్ తీసుకొని వెళ్తున్నాను. అయితే ఈ డ్రైవింగ్ మెయిన్ రోడ్ పైనకెళ్ళగానే కొంచెం కన్‌ఫ్యూజ్ అయినా ఫస్ట్. ఇండియాలో ఎట్లా వెళ్తాం అంటే ఇండియాలో ఇక్కడికి అపోజిట్ సైడ్ ఉంటాము. ఇండియాలో రైట్ వెళ్తే ఇక్కడ లెఫ్ట్, లెఫ్ట్ వెళ్తే రైట్. నేను కొంచెం కన్‌ఫ్యూజ్ అయినా ఫస్ట్. వీళ్ళు ఇక్కడ ఫోన్ చార్జ్ చేసుకోవాలంటే మొబైల్ షాప్‌కెళ్ళి వాళ్ళ మొబైల్ అక్కడ ఇస్తే వాళ్ళు వీళ్ళకి ఒక కార్డ్ ఇస్తారు. అది వాళ్ళు చార్జ్ చేస్తారు. చార్జ్ చేసినందుకు 150 రూపీస్ చార్జ్ తీసుకుంటారు. అండ్ ఇది వచ్చేసి మనము నిన్న లాస్ట్ వీడియోలో బోర్ వేసాము. అది 90 మీటర్స్. దాంట్లో గిట్ల మ్యాక్స్ లైట్ వాటర్ వచ్చినాయి అంతే. అంటే ఇది రీఛార్జ్ వాటర్ అన్నమాట. అది నిన్న ఏజెంట్ వీడియో పెట్టిండు. ఇది వాళ్ళు మోటార్ ఫిట్ చేశారు, వీడియో పెట్టారు. అంటే ఇది ఎక్కువసేపు పోయదు. రీఛార్జ్ వాటర్ అంటే ఊరిన వాటర్ మాత్రం వస్తాయి, ఎక్కువసేపు పోయదు. మ్యాక్స్ ఒక 30 మినిట్స్, 40 మినిట్స్ అలా వస్తుంటుంది అంతే. నేను ఇక్కడ కొన్ని లొకేషన్లో చూసింది ఏంటంటే మ్యాక్స్ వాళ్ళు ఇంట్లో గిట్లా క్యాన్లలో తీసుకొని వెళ్తుంటారు వాటర్ అది. అండ్ ఇట్లా అంటే బోర్ వాళ్ళు వేసిన బోర్ సక్సెస్ అయి ఉంటే మాత్రం అక్కడ ఉండే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నేను చూస్తున్నాను. అండ్ మోస్ట్గా ఇక్కడ ఎక్కడ ప్రతి ఒక్క ఇంట్లోనైనా కానీ మ్యాక్స్ బోర్లు ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, క్యాన్లతో ఒక బండి పైన పెట్టి తీసుకెళ్తూ ఉంటారు. అండ్ ఈ బోర్ ఏంటంటే 85 మీటర్స్ మొత్తము. ఇది ఫెయిల్యూరే, వాటర్ ఏం లేదు. కాకపోతే వీళ్ళు వాటర్ వచ్చినా రాకపోయినా కానీ కేసింగ్స్ వేస్తారు అంతే. ఇది జాలి కేసింగ్ వేస్తుంటారు. అది రీఛార్జ్ వాటర్ అంటారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ వస్తుంది, ఫిట్ చేస్తుంటారు మోటార్. ఇక్కడ కేసింగ్స్ వచ్చేసి మ్యాక్స్ అయితే 100 మీటర్లు, 100 ఫీట్లు, 150 ఫీట్ల వరకే కేసింగ్ పక్కా దించుతారు ఇక్కడ. ఏది బోరు పడ్డా లేకపోయినా కానీ మ్యాక్స్ అయితే 150, 100 to 150 metres వరకు పక్కా కేసింగ్ దించేస్తారు ఇక్కడ.